నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vastu expert domala nagendra గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొంతమంది చూస్తూ ఉంటాం, తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, చనిపోయిన మూమెంట్స్ కూడా ఉంటాయి. సో వాటికి ఆ యాక్సిడెంట్స్కి ఇంకా ఇంటి వాస్తుకి ఏమైనా సంబంధం ఉంటుందా సార్?
అవునండి. మంచి ప్రశ్న వేశారు మీరు. రోడెంబడి వెళ్తున్న వాళ్ళందరికీ యాక్సిడెంట్స్ కావు. కొందరికే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. సో, అలా ఎందుకు జరుగుతుందని నేను కూడా వాళ్ళ ఇల్లోకెళ్ళి గమనించినప్పుడు నాకు కనబడినయి ఏంటి అంటే, ఒక లేడీకి యాక్సిడెంట్ అయిందనుకోండి, దక్షిణ నైరుతిలో డ్యామేజ్ కనబడింది. మగవారికి యాక్సిడెంట్ అయితే పడమర నైరుతిలో డ్యామేజ్ కనబడింది. అంటే యాక్సిడెంట్స్ అయ్యాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రిపీటెడ్‌గా జరుగుతుంటాయి. ఒకరి తర్వాత తండ్రికి జరిగితే కొడుకు జరుగుతాయి. తల్లికి జరిగితే కూతురుకు జరుగుతాయి. సో, ఇవి ఇలా జరుగుతున్నాయి అన్నప్పుడు జాగ్రత్త పడాలండి. అది సిమ్టమ్ అనమాట. అది దానికి కారణం ఏందంటే ఇది మగవారికి, ఆడవారికి ఇది దీన్ని ఏమంటారంటే పడమర నైరుతి అంటాము. దీన్నేమో దక్షిణ నైరుతి అంటాం. దక్షిణ నైరుతి ఇది. దక్షిణ నైరుతిలో ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఉన్న గృహిణికి, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు యాక్సిడెంట్స్ అయితే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయండి.
ఆడపిల్లకి.
సో, ఇది కూడా అంతే. పడమర నైరుతిలో ప్రాబ్లం ఉంటే
సార్, బాగోకపోవడం అంటే ఎలా బాగోకపోవడం సార్?
ఎలా బాగలేకపోవడం ఏంటి అంటే, ఇప్పుడు నెక్స్ట్ ఏంది, ప్రమాదాలు జరుగుతాయి, సర్జరీలు కూడా జరుగుతూ ఉంటాయండి.
నాకు అర్థం కాలేదు.
ఆపరేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
అవును, సర్జరీస్ ఆపరేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
సర్జరీస్, ఆపరేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటి? ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఎలా ఉంటుంది, ఇలా జరగడానికి కారణం ఏంది అని అంటే, నైరుతిలో ప్రాబ్లం ఎలా ఉంటుంది అని అంటే, సపోజ్ నైరుతి ఇట్లా ఉందనుకుందాము. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి. ఇక్కడ స్టెప్స్ ఇచ్చేస్తారు. ఈ స్టెప్స్ కింద కనుక టాయిలెట్ ఉందనుకోండి, బాత్రూమ్ కానీ టాయిలెట్ కట్టారనుకోండి, అది నైరుతి దోషము, దక్షిణ నైరుతి దోషం ఏర్పడుతుంది. అప్పుడు ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్ జరుగుతాయి. లేదనుకుంటే ఇక్కడ కూడా టాయిలెట్ ఉంటుందండి, ఈ మూల కూడా టాయిలెట్ ఉంటుంది. సో దీనివల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి. సో అంతేకాకుండా మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కాంపౌండ్లు కూడా ఇలా ఉంటుంది, ఇంకో కాంపౌండ్ కూడా ఇలా ఉంటుంది. అంటే ఇది పెరుగుతుంది, ఇది తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
సో దీనివల్ల కూడా ప్రమాదాలు, సర్జరీస్, ఈవెన్ పోలీస్ కేసులు కూడా జరుగుతాయి. కోర్టు కేసులు, పోలీస్ కేసులు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఈమె చిట్టీలు వేసింది అనుకోండి, ఈ దోషం ఉన్నప్పుడు ఆమె మీద కేసు అవుతుంది, ఆమె జైలు కూడా పోతుంది, లేదా పారిపోతుంది, ఆమెకు బ్యాడ్ నేమ్ వస్తుంది. కారణము దక్షిణ నైరుతి డ్యామేజ్ అయిపోయింది. అంటే చూడండి, కాంపౌండ్ ఇది పెరిగింది, దక్షిణాగ్నేయం పెరిగింది, దక్షిణ నైరుతి తరిగింది. ఇంకా కొన్ని సందర్భాల్లో
కొంతమంది ఇళ్లలో మనం చూసుకున్నట్టయితే పెళ్ళైన తర్వాత చాలా బాగుంటారు, చాలా కాలాల వరకు బాగుంటారు.
అవునండి.
తర్వాత డిస్టర్బెన్స్ వచ్చి విడిపోవడం, లేదా భార్య భర్తను చంపేయడం, లేదా భర్త భార్యను చంపేయడం అవుతూ ఉన్నాయి.
ఎస్ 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 అవును అవును అవునండి. మంచి ప్రశ్న వేశారు.
ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం.
అవును, చాలా మంచి ప్రశ్న వేశారండి.
ఇప్పుడు దీనికి కారణం ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, హానీమూన్, మేఘాలయ హానీమూన్ కేసులో ఏం జరిగింది? పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయింది, ఆమె భర్తను చంపేసింది. సో నా సబ్జెక్ట్లో నేనేం పరిశీలించానంటే, భార్య భర్తను చంపినా, భర్త భార్యను చంపినా వాస్తు దోషమని చెప్తాను. మీ ఇంట్లో పరిశీలించుకోండి.
అంటే ఎటువైపు వాస్తు దోషం అంటారు?
ఓకే, ఎస్.
అబ్బాయి సైడా, అమ్మాయి సైడా?
ఇప్పుడు అబ్బాయి సైడ్ వచ్చేసినప్పుడు అబ్బాయి శవం ఇంటికి వెళ్ళిపోయింది కదండి, అబ్బాయి చనిపోయాడు కదా, వాళ్ళ ఇంట్లో పడమర నైరుతి డ్యామేజ్ అయి ఉంటుంది, మగవాళ్ళకి సంబంధించింది. ఈ పడమర నైరుతి ఇలా ఉంది కదా, ఇది డ్యామేజ్ అయి ఉంటుంది. ఎలా డ్యామేజ్ అయి ఉంటుంది అంటే 2-3 ఎగ్జాంపుల్ చెప్తాను. సార్ సపోజ్ ఇక్కడ మెట్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ మెట్లు ఉన్నాయి, పడమర నైరుతి మెట్లుండి ఇక్కడ బాత్రూమ్ కానీ టాయిలెట్ ఉంటే ఏమవుతుంది? అది పెరిగిపోతుంది, అంటే నైరుతి డ్యామేజ్ అయింది. లేదా ఇక్కడ కనుక ఇక్కడ వాళ్ళ ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్లో కనుక ఇక్కడ టాయిలెట్ ఉందనుకోండి, నైరుతి డ్యామేజ్ అవుతుంది. లేదా కాంపౌండ్లో టాయిలెట్ ఉందనుకోండి, దానివల్ల కూడా నైరుతి డ్యామేజ్ అవుతుంది. లేదా వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకుందాం, అప్పుడేమవుతుంది, ఈ సిట్అవుట్ కోసం ఇది కట్ చేస్తారు చూడండి, ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది.
తగ్గుతుంది.
అంటే ఈ వాయుం తగ్గింది, ఈ నైరుతి పెరిగింది, పడమర నైరుతి పెరిగింది. ఈ పడమర నైరుతి పెరిగిందంటే ఇంట్లో ఉన్న మగవాళ్లకు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఇది శవాలనే కోరుకుంటూ ఉంటుంది. చూడండి, ఎక్కడో ప్రమాదం జరుగుతుంది, అమెరికాలో ప్రమాదం జరిగితే అమ్మాయి ఇంటికి శవంగా వస్తుంది, అబ్బాయి అమెరికాలో ప్రమాదం జరిగితే అబ్బాయి ఇంటికి శవంగా వస్తాడు. కొందరు ఫ్రెండ్స్ కొట్లాడుకుంటూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, నీటిలో ఈతకెళ్ళేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, నా 4-5 మెంబర్స్ అలా చనిపోతూ ఉంటారు.
అవును సార్.
వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి చూడండి, నైరుతి దోషం ఉంటుందండి. ఎందుకంటే నేను పరిశీలించాను కాబట్టి చెప్తున్నాను. సో నైరుతి దోషం ఉంటే ఇంటికి శవాలు వస్తాయి, ఇంటికి శవాలు వస్తాయి. మీరు అన్నట్టు ఒక్కొక్కసారి ఇంట్లోనే శవాలు తయారవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు భార్యాభర్తలు బాగానే ఉంటారండి, పెళ్ళైనప్పుడు భార్య భర్తను చంపుతా అనుకోడు, భర్త భార్యను చంపుతా అనుకోడు. ఎందుకు అనంటే అంత అన్యోన్యంగా ఉంటారు, అంత హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు హానీమూన్ కేసు చూడండి, ఆమె తన ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది, అంటే శవం ఇంటికి వచ్చేసింది, అక్కడ నేరం జరిగింది, సంచలనంగా మారిపోయింది. నైరుతి డ్యామేజ్ అయ్యి వాయుం కూడా డ్యామేజ్ అయితే వార్త సంచలనం అవుతుందండి, టీవీలలో వస్తుంది, పేపర్లో వస్తుంది. ఇప్పుడు అదే సంచలనం కదా. అంటే నేను అదే పాయింట్ చెప్తాను. ఇప్పుడు వాయుములో దోషం ఉండి నైరుతిలో దోషం ఉంటే వార్త సంచలనం అవుతుంది. అదే నైరుతి బాగుండి వాయుం బాగుంది అనుకోండి, అతను ఐఏఎస్ సాధించాడండి, వరల్డ్ మన ఇండియా లెవెల్లో టాప్ ఐఏఎస్ ర్యాంకర్ అండి, మారుమూల గ్రామంలో ఉంటారు, చాలా బీదవాళ్ళు, కానీ ఆ పేరు కూడా అట్లా వెళ్ళిపోతుంది. అంటే నైరుతి ఉందనుకోండి, నైరుతి బాగుంటే నైరుతి వెన్నెముక లాంటిదండి, అందరూ మనల్ని నమస్కరిస్తూ ఉంటారు, తల ఎత్తుకొని అందరు నమస్కరిస్తూ ఉంటారు. నైరుతి బాగలేదనుకోండి, మనము తలదించుకొని ఉండాలి. నైరుతి బాగుంటే అందరు పంచాయతీ చేయడానికి గొప్ప వ్యక్తిగా మన ఇంటికి వస్తూ ఉంటారు. నైరుతి బాగలేదనుకోండి, అందరు మనల్ని తిట్టుకుంటూ ఉంటారు, జనాలు గుమిగూడి వస్తూ ఉంటారు, నెగిటివ్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. చూడండి, చిట్టి వ్యాపారస్తులు పారిపోతే అందరు ఇంటికి వస్తూ ఉంటారు. కారణము నైరుతే. జనాలు అనేది గుమిగూడేలా చేస్తూ ఉంటుంది. యాక్సిడెంట్ అయింది అంటే చూడ్డానికి వస్తూ ఉంటారు కదండి. సో దీని అన్నిటికీ కారణము నైరుతి డ్యామేజ్ అండి. సో నైరుతిలో డ్యామేజ్ ఉంటే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు భార్యాభర్తలు గొడవలు ఉన్నాయి, ఇంట్లో హ్యాపీగా ఉంటారు, 2-3 ఇయర్స్ వరకు బాగానే ఉంటారు, కిరాయి ఇంట్లో అయినా పర్వాలేదు, వాళ్ళకి తెలియదు కదా అక్కడ ఎలా జరుగుతుందని. ఆమె ఏం చేస్తుంది, ఆ ప్రియుడితో కలిసి భర్తను చంపేయచ్చండి. భర్త ఏం చేస్తాడు, భార్యని చంపేయచ్చు ఆవేశంతో. అంటే ఇల్లు శవాన్ని కోరుకుంది, ఇల్లు శవాలను కోరుకుంది. ఆ ఇంటికి శవాలు రావాలి, లేదా ఇంట్లో శవాలు తయారు కావాలి అండి. ఒక్కొక్కసారి కరెంట్ షాక్తో కూడా చనిపోతారు కదా, అనుకోకుండా కుటుంబం కుటుంబం చనిపోతూ ఉంటుందండి.
అవును
మొన్న చూడండి చార్మినార్ దగ్గర టోటల్ 18 మెంబర్స్ చనిపోయారు. అది ఆగ్నేయ దోషం అండి.
అవును సార్.
ఆగ్నేయ దోషము ఎట్ the same time నైరుతి కరెంట్ షాక్ కొట్టింది, ఆ బిల్డింగ్లోనే శవాలను తయారు చేసింది, దానికి నైరుతి కారణం అండి. అందుకే నేను ఏం చెప్తాను అంటే ఎవరైనా వాస్తు విషయంలో నైరుతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పెళ్లి చేసుకున్నప్పుడు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారనుకుంటారు. కొన్ని సందర్భాల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, నైట్లో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి, మీరు గమనించండి. నైట్లోనే ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. ఎందుకంటే ఈశాన్యం దిక్కున్న డోర్ నైట్లో ఏం చేస్తాము, క్లోజ్ చేస్తాము. ఎప్పుడైతే నైట్లో డోర్ ఈశాన్యం దిక్కు క్లోజ్ చేసామో నైరుతి ఇంబ్యాలెన్స్ అయిపోయి ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. నేను చాలా సందర్భాల్లో గమనించాను, అంటే ఎనర్జీ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది నైరుతి దిక్కు. అందుకనే ఆ డోర్, తూర్పు డోర్ నైట్ ఎట్లా క్లోజ్ చేస్తాం కదా స్వామి, అలాంటి టైంలో ఎందుకు జరుగుతుందంటే నైరుతి ప్రాబ్లం ఉంది ఆ ఇంట్లోనే గమనించండి. మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, అల్లర్లు అవుతున్నాయి, నైరుతి. ఇంటికి పోలీసు వాళ్ళు వస్తున్నారు, అది నైరుతి దోషమే. కోర్టు కేసులు జరుగుతున్నాయి, అది నైరుతి దోషమే. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం, నైరుతి దోషమే. ఇప్పుడు చూడండి మోహన్ బాబు కేసు ఉందండి, ఇప్పటికి గొడవలు అవుతున్నాయి మోహన్ బాబు గారికి కొడుకుల మధ్య, నైరుతి దోషమే, నైరుతి దోషమే.
అవును.
ఆ నైరుతి దోషం వల్లనే ఇప్పుడు తండ్రికి కొడుకుల మధ్య గొడవలు అవుతున్నాయంటే ఆ ఇంట్లో నైరుతి ప్రాబ్లం 100% ఉన్నట్టు. ఇప్పుడు అంతెందుకు, మనకు ప్రముఖ హీరో ఉన్నాడు కదండి, మనం అల్లు అర్జున్ ప్రముఖ హీరో. సో ఆయన కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడము, కేసులు కావడము, ఆయన ఒకరోజు జైలు శిక్ష కూడా అనుభవించాడు కదండి. రీజన్ ఏంది అంటే బెయిల్ ఇచ్చినప్పుడు కూడా ఒకరోజు జైలు శిక్ష మన స్టేషన్లో ఉన్నాడు. తర్వాత అతను జైల్లోకి వెళ్ళిపోయాడు ఒక్కరోజు. ఎందుకు వెళ్ళిపోయాడు బెయిల్ వచ్చినప్పటికి కూడా అంటే నైరుతి దోషం ఉంది. మీరు అనొచ్చు సార్ నైరుతి దోషం వాళ్ళకి తెలియదా అంటే, అతను పెరిగిన స్థాయిని బట్టి కూడా నైరుతి ఎనర్జీ లెవెల్స్ ఫిట్ కావాలి. ఈ సబ్జెక్ట్ అందరికీ ఐడియా ఉండదండి. ఆ ఇంట్లో ఎనర్జీ ఉంది. ఇప్పుడు మన ఆ హీరో వచ్చే టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తూ ఉంటానండి. ఆ ఇంట్లో ఎనర్జీ ఉంది, సక్సెస్ ఇచ్చేసింది. దాన్ని మించి సక్సెస్ అయినప్పుడు ఆ ఎనర్జీ సరిపోకపోతే, బ్యాలెన్స్ కాకపోతే బ్యాలెన్స్ అవుట్ అవుతాడు.
బ్యాలెన్స్ అవ్వాలి. ఓకే.
అక్కడ జరిగింది అదే. చూడండి, అతని ఇంటికి పోలీసులు వచ్చారు కదండి. సో మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? రిపీటెడ్గా జరిగాయి అతని జీవితంలో. కారణం ఏంటి అంటే అది నైరుతి దోషము. సో నైరుతి దోషం ఉంటే ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. దయచేసి ఇది మూఢనమ్మకంగా భావించకుండా ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ జరిగినప్పుడు మీరు నైరుతిని సవరించుకోండి. ఈ టాపిక్ అంతా చెప్పడానికి నన్నేదో పిలవాలని నీ టాపిక్ చెప్పట్లేదు స్వామి. నన్ను పిలిచినా నేను వచ్చే సిచ్యువేషన్లో ఉండను, అందరి ఇళ్లకు నేను పోలేను. ఈ టాపిక్ చూసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకొని మీకు దగ్గరలో ఉన్న వాస్తు వ్యక్తిని పిలుచుకొని సవరణలు చేసుకోవడం వల్ల ప్రమాదాలు జరగవు. మీరు అడిగినట్టు యాక్సిడెంట్స్ ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయంటే నైరుతి అని తెలుసుకోవాలి. మేజర్ ప్రాబ్లం అంతా చెప్పేది నైరుతి.
నైరుతి.
నైరుతి వల్లనే ఇవన్నీ జరుగుతుంటాయి. నైరుతి బాగుంటే you are the king maker అండి, లీడర్ అయిపోతారు, ప్రముఖ వ్యక్తులు అవుతారు, సమాజంలో పేరు ఖ్యాతి గౌరవం ఉంటుంది, అందరు మిమ్మల్ని నమస్కరిస్తూ ఉంటారు. నైరుతి బాగలేకపోతే తలదించుకునే ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, జైలు పాలవుతూ ఉంటారు, కోర్టు కేసులు జరుగుతూ ఉంటాయి. సో దీని అన్నిటి కారణము నైరుతే. అందుకే మీకు దగ్గరలో ఉన్న వాస్తు వ్యక్తిని పిలుచుకొని సవరణలు చేసుకోండి. ఏదో నాకు ఫోన్ చేసి నన్ను అడగాలనే ఉద్దేశంతో నేను ఈ టాపిక్ చెప్పట్లేదండి. ఇది రికవరీ చేసుకోలేని డ్యామేజు. సో ఈ సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను స్వామి.
తప్పకుండా సార్, నైరుతి బాగుంటే అన్నీ బాగున్నట్టే అని ఎంతో చక్కగా వీడియోలో తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.